దేవుడు మనకిచ్చిన భాగ్యం ఏంటో తెలుసా? ఎండిపోయిన నరాలు లేస్తాయి, ఎండిన ఎముకలకు జీవము పోయబడుతుంది. ఒక ట్రూత్ నేను చెప్తాను, అమెరికా దేశంలో జరిగిన సత్యం. ఆయన చర్చిలో మంచి వర్షిప్ లీడర్. ఆయన ఫ్లూట్ బాగా వాయించి వర్షిప్ చేస్తే వచ్చిన వేల మంది ప్రజలు దైవాత్మ అభిషేకంతో నింపబడి ఆరాధనలోనే బాగా ఏడ్చేవాళ్ళంట. అనుకోకుండా ఒకసారి ఆయన అనారోగ్యానికి గురయ్యాడు. అది కోమా స్టేజ్లోకి కూడా వెళ్ళాడు. హాస్పిటల్లో కోమా స్టేజ్లో ఐసీయూలో ఉన్నాడు. వాళ్ళ కూతురు, చిన్న పాపే, పెద్ద పాప ఏం కాదు, చిన్న పాప, ఒక 8th 10th class 8th అట్లా ఉండొచ్చు. డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళి, సార్ మా నాన్న దగ్గరికి వెళ్ళొస్తా అని అడిగిందంట. మీ నాన్న మాట్లాడడం లేదమ్మా, ఇంకా కోమాలో ఉన్నాడు, టైం పడుతుందేమో బయటికి రావడానికి, అది మేమంతా అబ్జర్వేషన్లో ఉన్నామంటే, నేను వెళ్ళొస్తా సార్, అంతే ఏం లేదు చూసి వస్తాను అంటే, ఏం చేస్తావు వెళ్ళి అంటే, ప్రేయర్ చేసి వస్తాలే అని చెప్పిందంట. ఆ మాటకు డాక్టర్ ఏమో అంగీకరించి సరే వెళ్ళమ్మా అన్నాడు. ఫ్లూట్ తీసుకొని వెళ్ళిందంట అమ్మాయి. వెళ్ళేటప్పుడు లోపలికి వాళ్ళ నాన్నకి ఇష్టమైన పాట చెవి దగ్గర పెట్టి ఫ్లూటు వాయిస్తే లేచి కూర్చున్నాడు. జీవం, దేవుని వాక్యంలో జీవం, దేవుని మాటల్లో జీవం, దేవుని పాటల్లో జీవం. నీ జీవం వేరు, జీవం వేరు. మనము జీవము గల దేవుణ్ణి ఆరాధించుచున్నాము అన్నది మనకు బైబిల్ స్పష్టత చేసింది. ఒక్కొక్కసారి మీలో మీకే బాగలేనప్పుడు ఒక పాట మీరు పాడుకోండి, ఎలా ఉంటుందో చూడండి. మీకే మీకు బాగలేనప్పుడు ఏం ఆలోచించకుండా నీకు ఉన్న పరిస్థితిని బట్టి ఆ సందర్భాన్ని తీసుకొని ఒక పాట పాడుకో. నీలో ఎంత జీవం ప్రారంభమవుతుందో, ఎంత నెమ్మది వస్తుందో నీకు అర్థమవుతాయి. కాబట్టి దేవుడిచ్చిన కృపావరంతో యేసు కృపా పరిచర్యలు జరుగుతున్నాయి.